నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం ఇప్పుడు మనం చేసుకున్న కర్మలను బట్టి మనం జన్మ తీసుకుంటాము మంచి చెడు పనులను బట్టే మనం పైన స్వర్గం నరకం వెళ్ళటం కానీ మళ్ళీ ఒక జన్మ తీసుకొని వచ్చి ఇక్కడ అనుభవించే విధానం కానీ కూడా ఆధారపడి ఉంటుంది అంటారు కదా అయితే ఇప్పుడు ఒక మనిషి జీవం కోల్పోయిన తర్వాత ఆత్మ వెళ్తే పైకి వెళ్ళి అక్కడ ఏదో ఒకటి అనుభవిస్తూ ఉండాలి స్వర్గంలోనూ నరకంలోనూ కానీ ఎందుకు ఇలా దుష్ట శక్తుల రూపంలో ప్రేతాత్మల రూపంలో మన చుట్టుపక్కల ఇప్పుడు మీరు చెప్పినట్టుగా తిరుగుతున్నాయి అంటారు కర్మ విభాగం చెందకపోవడం కర్మ విముక్తి కలగకపోవడం వాళ్ళు చేయవలసిన కొన్ని కర్మలు తీరక వాళ్ళ కోరికలు తీరక అందుకే సనాతన ధర్మం అన్ని చెబుతూ కూడా ఒక మాట చెప్పింది ఏంటి ఎప్పటికెప్పుడు నువ్వు సత్యమనే భావన నేనే అనే భావన నువ్వు తెలుసుకో నువ్వెవరో తెలుసుకో నువ్వేంటో తెలుసుకో అంతర్ము కూడా వై ఏ భవబంధములు కూడా శాశ్వతము కాదని దేనియందు అనురక్తి కలగక వ్యామోహి కలగక అన్నిటినీ విసర్జీకృతంతో భావన చేస్తూనే బ్రతుకు అన్ని నీవే చివరికి నావి కావనుకునే సత్యంతో కూడా బ్రతకని చెప్పింది మన ధర్మం అట్లా కోరికలు పెట్టుకొని వ్యామోహంతో మరణించే వాళ్ళు పోరు ఆగుతారు మరి వాళ్ళ పరిస్థితి ఇంకా ఇక వాళ్ళ యొక్క వంశజులు ఉంటారు కదా తగిన పూజలు హోమాలు శాంతులు దాన ధర్మాదులు చేసి వాళ్ళకు ఉత్తమ స్థితిని పంపించగలగాలి ఒకవేళ పంపించకపోతే వీళ్ళ యాతన వలన వీళ్ళకు కొన్ని నెగిటివిటీస్ వస్తూ ఉంటాయి వీళ్ళ సమస్యలు వస్తుంటాయి వీళ్ళ పనులు కావు వీళ్ళకి ఇబ్బందులు వస్తుంటాయి వాళ్ళ కుటుంబ అనారోగ్య సమస్యలు వస్తుంటాయి ఎక్కువ రోజులు పితృదేవతలు గనక శోధి వేదన పడుతూ ఉంటే వీళ్ళకి పిల్లలు కలగరు పిల్లలు పుట్టిన పుత్ర సంతానం కలగదు పితృదేవతల యొక్క శాపం వలన ఓకే అయితే ఈ పితృదోషాలతో రకరకాల ఇబ్బందులు పడుతున్నారు అంటారు అవన్నీ ఇటువంటి వారి కుటుంబాలకి అది హిందూయిజాన్ని ఫాలో అయ్యే వాళ్ళే కాదు వేరే మతాల వాళ్ళకు కూడా ఈ ఎఫెక్ట్ ఉంటది ముస్లింస్ గాని క్రైస్తవులు గాని మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి ఉంది ఇది కు ఒక వైరస్ వస్తే ఏం చేస్తారమ్మా ఒక వైరస్ వస్తే ఏం చేస్తారు అప్డేట్ చేస్తుంటారు జెనెటిక్ అంటే మన జెనెటిక్ థియరీ ఏదైతే ఉందో కాలానికి సంబంధించి వంశవృక్షానికి సంబంధించిన అప్డేట్ అనమాట మనం ఏదైతే ఇప్పుడు ఈ ఆత్మలు ఇలాంటివి ఉన్నాయి అనుకున్నామో అలాగే భగవంతుడు కూడా మన కళ్ళకు కనిపిస్తాడా ఆత్మల్లాగానే చాలా మంది ఈ మధ్య కాలంలో నాకు భగవంతుడు కనిపిస్తాడు కావాలంటే మీకు చూపిస్తా అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నారు నిజంగా అలా భగవంతుని చూడడం సాధ్యమే అంటారా భగవంతుని మూడు పద్ధతులతో చూడవచ్చు జ్ఞాన రూపకంగా చూడవచ్చు భావరూపకంగా చూడవచ్చు దానికి రూపం లేదు రూపం లేదు అలా ఫీల్ అవ్వచ్చు కనిపిస్తున్నాడు మనం ఫీల్ అవ్వచ్చు దట్స్ ఓన్ ఎక్స్పీరియన్స్ ఓకే భగవం భగవంతుని భౌతికంగా జడముగా చూడాలనుకుంటే దానికి ఒక మార్గం ఉంటుంది ఏంటండి ఇప్పుడు మన చుట్టూ మెనీ మోర్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి మన చుట్టూరుతో దాన్ని సూక్ష్మ దర్శినితో చూడవచ్చును భగవంతుని ఇట్లా సశరీరంతో చూడవచ్చు అంటే ఒకే ఒక మార్గం ఉన్నది యోగ మార్గం యోగ తో చూడవచ్చు ఓకే అంటే ఎన్ని ఎంత కాలం అది చేయాల్సిన సాధకుడి యొక్క సత్యశీలత పైన ఆధారపడి ఉంటుంది అంటే ఎంత యొక్క ఫోకస్ ఆయన యొక్క ఏకాగ్రత ఆయన లక్ష్యం ఆయన యొక్క నిగ్రహ శక్తి పైన కొందరికి తొందరగా అవుతుంది కొందరికి ఈ జన్మల కాకపోతే మరో జన్మ తీసుకోవాల్సి వస్తుంది కొందరికి జన్మాంతంలో కూడా భగవత్ సాక్షాత్కారం కలిగి కూడా విముక్తి పొందిన వాళ్ళు ఉంటారు అయితే ఒక మానవుడు భూమి మీదకి వచ్చిన తర్వాత ఒక జన్మ తీసుకొని అసలు నా పుట్టుకకు అర్థం ఏంటి నేను ఏం చేయడానికి వచ్చాను అనేది ప్రతి ఒక్కరు కూడా మర్చిపోయి ఇందాక మీరు చెప్పినట్టుగా కోరికలు రకరకాల అంటే వ్యామోహాలు బంధాలు బంధుత్వాలు వీటిపైన కొట్టుమిట్టాడుతూ ఉంటారు పుట్టుక మరణం శాశ్వతం వెళ్లాల్సిందే మోక్షం పొందడం కోసం మనం అవన్నీ కర్మలు క్లియర్ చేసుకొని భగవంతుల్లో ఐక్యం అవడానికి ఇవన్నీ అని చెప్పి మీ ఇలాంటి వాళ్ళు చెప్తూ ఉంటారు మరి ఈ వీటిల్లో కొట్టుమిట్టాడుతూ ఉండే ఈ ప్రాసెస్లోనే పుడుతుంటాం పోతుంటాం ఎప్పుడు మోక్షాన్ని పొందుతామంటారు అసలు మోక్షం అనేది రెండే రెండు ప్రాతిపదికల పైన ఆధారపడి ఉంటుంది మోహాన్ని క్షయించుటే మోక్షం మోహ ఇది మోక్ష అన్నారు పెద్దలు అంటే ఈశ్వరుడి ఎందు కూడా మోక్షాన్ని వదిలి మోహాన్ని వదిలిపెట్టాలి భగవంతుని ఎందు కూడా మోహం వదిలాలి అది మోక్షస్థితి శివుడి ఎందు కూడా మోక్షం వదిలిపెట్టాలి తల్లి ఆ శివుడు ఉన్నాడు అన్న మోహాన్ని మోక్షాన్ని వదలాలి అదే మోక్షస్థితి నారాయణుడు ఉన్నాడు నా నారాయణుడు అన్న స్థితి కూడా వదిలిపెట్టాలి అదే మోక్షం ఇక ముక్తి అంటారా అది సంసార సారథ్యంలోనే సాధ్యం తప్పిస్తే సన్యాసులో ముక్తి లేదు ఒకవేళ సన్యాస పరంపరలో ఎతి ధర్మంలో ముక్తిని పొందాలనుకుంటే ఆయన చాలా కష్టపడాల్సి ఉంటుంది సాధన త్రయంతో మెడిటేషన్తో చాలా కఠోరంగా తపస్సు చేయాల్సి ఉంటుంది మీకేమో ఈజీ వేలో వస్తుంది మాకేమో చాలా కష్టంగా వస్తుంది మరి అంత కష్టం అని తెలిసినప్పుడు ఎందుకు మీరు ఇలాంటి సాధనలు జన్మ కర్మ సంభవము జన్మ కర్మ సంభవం అంటే పోయిన జన్మలు తీసుకున్నటువంటి శబదం భగవంతుడు మమ్మల్ని ఆదేశించినటువంటి ధర్మం మా జన్మ మాకు తెలిసి మేము సన్యసించవలసినదే అని మాకు అర్థమయ్యి రావాల్సి ఉంటుంది ఉదాహరణకి ఈరోజు కరెంటు లేదు అవునండి ఒక మంచి స్టూడియోలో ఏసీలో కూర్చొని మనం వీడియో చేయాల్సింది కరెంటు లేదు అయినా చేయాలి ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చాము కాబట్టి చేస్తున్నామా లేదా అది కూడా అంతే మేము ఎన్నో జన్మల నుంచి ట్రావెల్ అయ్యి వచ్చి ఉంటాము మళ్ళీ ఎందుకు మొదలుకోవాలని ఆయన నొప్పి అని ఇక్కడనే జన్మ సార్థకత పొందించుకుంటున్నాము కాబట్టి సన్యాసులం అయ్యాము అయితే స్వామీజీ కారణ జన్మలు అంటుంటారు అసలు ఎవరు కారణ అంటే నిజంగా ఉంటారా లేదు అంటే సనాతన ధర్మం గురించి మా లాంటి వారికి మంచి మంచి విషయాలు తెలియజేసే మీలాంటి వారిని కారణ జన్ములు అనొచ్చా ఎవరిని అనొచ్చంటారు అసలు లేదు మనకు జన్మత్రయములు అని ఉన్నాయి కర్మ జన్మ కామ జన్మ కారణ జన్మ మూడు కర్మ జన్మలు అంటే ఏంటమ్మా జీవితాంతం కష్టపడుతుంటారు కానీ వృద్ధి చెందరు కారణం పితాపితరులు చేసిన పాపాలు మిగిలిపోయినాయి వాళ్ళు పుణ్యం చేసుకోకనే చచ్చిపోయినారు అవి మన మీద పడ్డాయి అందుకే కష్టపడుతున్నాం కాబట్టి ఆ కర్మలు దూరం చేసుకుని నీవు సన్మార్గంలోకి వస్తావు లాభ పొందుతావు సుఖపడతావు అప్పులు రావు రోగాలు రావు ఇబ్బందులు రావు బాధలు బాధలుండవు కామజన్మ కామజన్మ అంటే కేవలము సంభోగ ధర్మాన్ని ఆస్వాదిస్తూ కామ కోరికలతో ఉండి పిల్లలు సంసారం అనే వ్యామోహం లేకుండా అదేదో పిచ్చిగా జంతువులుగా సంభోగం చేసినట్లు సంభోగం చేసి పిల్లలు అంటే పుట్టే పిల్లలు కూడా కామ పిల్లలే పుడతారు హిరణ్య కషప హిరణ్యాక్షుల్లాగా ఆయన చెప్తాడు అమ్మా ఓ సతీ ఇది సమయం కాదమ్మా ఈ సమయంలో మనం తగదు ఇది సంధ్యా సమయం అన్న ఆమెకు కామం ప్రబలి కావాలంటే కావాలన్నదికే కామ సంతానం పుడుతుంది వాళ్ళు ఎలా ఉంటారు కామ సంతానం అంటే తల్లికి చెల్లికి భేదం తెలియక ఆడవాళ్ళ చేతుల్లో ప్రాణం పోయేటటువంటి పిల్లలు పుడతారు సమాజంలో జరుగుతుంది కదా ఇప్పుడు ప్రియాంక రెడ్డి హత్య కేసులో నలుగురు చచ్చిపోయారు కదా ఆ జన్మలు దీని కిందికే వస్తాయి కామ జన్మల ఆడ ఆడవాళ్ళని అందరినీ కూడా ఒక బొమ్మలాగానే చూసే కాన్సెప్ట్ తో పుడతారు చిన్న ఈ ఇక కారణ జన్మ అంటారా కారణ జన్మ కేటగిరీలో నరేంద్ర మోదీజీ ఫస్ట్ పర్సన్ అండ్ సెకండ్ నేను ఈ మధ్యలో అనుకుంటున్న నా అనుభవం ప్రకారం ఎవరి వ్యక్తిగతం వాళ్ళ ఇష్టం నా వ్యక్తిగతం నేను అనుకుంటున్నంత వరకు పవన్ కళ్యాణ్ ఓకే మీకు వేరే విధంగా అర్థమై ఉండొచ్చు ముగ్గురు పెండ్లాలు ఇట్లా అట్లా సినిమా స్టారు రంగు వేసుకొని ఆట ఆడినోడు అట్లా ఇట్లా మీరు అనుకోవచ్చు ఒక్క మెతుకు సార్లు తల్లి అన్నం అయ్యిందా అని చూడడానికి అన్నం అంతా పిస్కాకర్లా ఆయన కొన్ని మాటలు విన్నాను నేను పవన్ కళ్యాణ్ వి చాలా అద్భుతమైనటువంటి విజనేరీ ఉన్న వ్యక్తి సనాతన ధర్మం గురించి హిందూయిజం గురించి అటువంటి వ్యక్తి అవసరం ఇప్పుడు ప్రస్తుత కాలంలో అటువంటి ఆలోచన దృక్పథం కలిగిన వాడు కారణజన్ముడే సామాజికంగా కారణజన్ములు మోదీజీ పవన్ కళ్యాణ్ ఆధ్యాత్మికంగా చెప్పవలసి వస్తే బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు చాగంటి కోటేశ్వరరావు గారు గరికపాటి నరసింహారావు గారు వదిపర్తి పద్మాకర్ గారు వీళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి కారణ జన్ములు యోగ సంధాన కర్తృత్వంలో కారణ జన్ములు అంటే శృంగేరి జగద్గురువులు చిన్నజీయ స్వామి వారు శ్రీమాన్ చిన్నజీర స్వామి వారు ఇంకా కొంతమంది యతీంద్రిలు యోగులు సిద్ధ పురుషులు మఠాధిపతులు పీఠాధిపతులు అందరూ కూడా యోగ పురుషులు వాళ్ళు యోగ సంధాన కర్తృత్వంతో వాళ్ళు కారణ జన్ములు వీళ్ళు భగవత్ సాన్నిధ్యానికి దగ్గరగా ఉన్న వాళ్ళు వాళ్ళు శివైక్యం చెందిన తర్వాత ఈశ్వరునిలో లీనమయ్యే వాళ్ళు వీళ్ళందరూ ఇది ఫైనల్ కారణ జన్మ మోక్షము ముక్తి చాలా ఫైనల్ స్టేజ్ వీటికన్నా పెద్ద స్టేజ్ లో ఉన్నారు వాళ్ళు ఇట్లా మూడు జన్మలు ఉన్నాయి మనకు మీ గర్భవాసము నందు మీ కడుపులో కూడా ఇంతటి గొప్ప వాళ్ళు కారణ జన్ములు పుణ్య జన్ములు పుట్టాలనుకుంటే తప్పకుండా సనాతన ధర్మాన్ని ఫాలో అప్ చేయండి సనాతన ధర్మంలో కూడా మెనీ మోర్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి రకరకాల సాంప్రదాయాలు ఏవి పాటించకండి సదాచార సంపన్నులై విరాజిల్లండి ఈ సదాచారం మనకి ఎక్కడ దొరుకుతుందమ్మా అంటే దేవి భాగవతంలో దొరుకుతుంది దేవి భాగవతం భగవతి విరచితం సాక్షాత్తు త్రిమూర్తులకే చెప్పినది అమ్మవారు మీరు త్రిమూర్తులు సుప్రీం గాడ్స్ అని మీరు కొలుస్తున్నారు త్రిమూర్తులకే జగదంబ గీతోపదేశం చేసినది ఆ జగదంబ చేసినటువంటి గీతోపదేశమే శ్రీకృష్ణ పరమాత్మ వారు ఆ యొక్క గీతను అర్జునుడికి ఉపదేశించాడు అది భగవతి గీత భగవతి గీత భగవతి చెప్పిన గీత భగవద్గీత అర్థమైతుందా మీకు ఒక ఫోటో నేను పంపిస్తాను దీని మీద స్క్రీన్ మీద స్క్రోల్ చేయండి కృష్ణ పరమాత్మ జగదంబను చూపుతూ అర్జునునికి గీతోపదేశం చేస్తాడు ఆ ఫోటో బయటికి రిలీజ్ చేయరు చాలా ఎందుకంటే పక్షపాతం అక్కడ స్త్రీమూర్తి హైలైట్ అవుతుంది కదా వద్దు మాకు అదొద్దు లేకపోతే ఇప్పటికి ప్రతి సందర్భములో యజ్ఞమూర్తి ఎవరు మంత్రతంత్ర అధిష్టాన దేవత ఎవరు వేదమాత ఎవరు అమ్మవారి శోభ శోభలే తల్లి దక్షిణ భారతదేశంలో ఉంది ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఆధ్యాత్మికతకు స్వతంత్రత ఉన్నది కాబట్టి ఉత్తర భారతదేశంలో ఉన్న శక్తి పీఠాలన్నీ వెలవెలబోతున్నాయి తల్లి అది నా బాధ సెంట్రల్ గవర్నమెంట్ గనక నా గనక అధికారం ఇస్తే భారతదేశంలో శక్తి పీఠాలకు ఉండే వైభవం ఏ దేవాలయానికి ఉండదు నేను కట్టించి చూపిస్తాను స్వచ్ఛందంగా అమ్మవారి గుడి అంటేనే ఒక అద్వితీయమైనటువంటి అజరామరమైనటువంటి కళాఖండముల చేత విరాజి లేటట్టుగా నేను కట్టిస్తాను కానీ ఉండాలి అర్థం ఉంది కదా శక్తి పీఠం అది భూమికి శక్తి అవునండి ఎర్త్ ఫిట్ లాగా పనిచేస్తుంది అది మన భౌగోళికమైనటువంటి ఈ భూ భూప్రపంచాన్ని కంట్రోల్ చేసేటువంటి మన అమ్మవారు అందుకే నన్ను పుట్టించిందేమో అనుకుంటాను నేను నా భావన నా వ్యక్తిగతమైన భావన మీ భావన కాదు నా భావన చూద్దామండి ఏమవుతుందో మీరు అన్నట్టుగా ఆలోచిస్తే ఆలోచించడం కాదు ప్రతి ఒక్కరు మనసులో ఉన్నదే ఆడవారిని కొంచెం చిన్న చూపుగా చూస్తుంటారు ఎవరింట్లో వాళ్ళకే కొంచెం చిన్న చూపు ఉంటుంది సమానంగా సంపాదించినా సమానంగా గౌరవం ఇచ్చినా ఏ రకంగా అయినా కూడా ఉంది ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే అంటే ఈ పీఠాలు ఇవన్నీ అయితే మేము రీసెర్చ్ చేయము తిరిగి చూడం కాబట్టి అంటే అమ్మవార్ల ఆలయాల పైన కూడా ఇంత వివక్ష ఉంది స్త్రీ అని ఉంది మీరు ద్వాదశ జ్యోతిర్లింగాల దేవాలయాలు చూడండి అవును అష్టాధ శక్తి పీఠాల దేవాలయాలు చూడండి మీకు సంబంధించిన ని ప్రవచన ప్రవచన చెప్పారు కర్తలు చెప్పడం ద్వారా ఇప్పుడు జనాలదేం తప్పు లేదమ్మా మాలాంటి వాళ్ళు ఏం చెప్తా వింటారు మీరు ఇంతకుముందు అన్నారు కదా ఎవరు వచ్చి ఏం చెప్తా అదే వింటారు గురుజీ జనాలు మరి ఎటు పోవాలి జనాలు అన్నది మీరు అడిగారు చూసా అది సత్యమే అలా వెళ్ళిపోయారు కానీ వేదాంత తర్క సంవాదం యొక్క మూలం చెప్పన మంత్రతంత్రాల యొక్క మూలం చెప్పన అమ్మను ఆశ్రయించిన వాడే ముక్తిని పొందగలడు ఇది సత్యం అందుకే కదా తిరుమూతులు ఆమె పాదాలక్కడి పడుతున్నారు ఇప్పుడు చూడండి ప్రపంచంలో ఎక్కువ శాతం పురుషులందరూ కూడా స్త్రీల లాగా మారుతున్నారు పురుషులు పురుషుల స్త్రీలు పురుషుల్లాగా తక్కువ మారుతున్నారు అవునండి లింగ మార్పిడి చేసుకొని అధిక సంఖ్యాకులు పురుషులు స్త్రీలలాగా అవుతున్నారా స్త్రీలు పురుషులలాగా అవుతున్నారు పురుషుడు యథార్థంకి వస్తున్నాడు కాబట్టి అది సత్యం కానీ అలా జరగడం మంచిది కాదు ఇది సృష్టి అలా మారకూడదు ఒకవేళ ఆడపిల్లల యొక్క గుణగణాలతో స్త్రీ యొక్క స్వాభావికంతో ఒక పురుషుడు పుట్టినప్పటికి సాధ్యమైనంత వరకు నూటికి కోటి శాతం వాని మోటివేట్ చేసి వాని ద్వారా ఒక జన్మనిప్పియాలి వానికి సంసారం ఇవ్వాలి కానీ ఏదో మహిళలాగా చేష్టలు చేస్తున్నాడని వాని కన్వర్ట్ చేయకూడదు ఇప్పుడు అందరు అలాగైతే జగత్ సృష్టి ఎట్లా జరగాలి తల్లి అవునండి మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇట్లా ఉంటే మీరు పుట్టేవాళ్ళు అది మనకు కావాల్సింది వందకు కోటి శాతం ప్రయత్నం చేయగా కూడా వాళ్ళు మాడలేదంటే ఈశ్వరార్పణంగా చేసేసేయండి తప్పులేదు ఇది నా అభిమతం ఏమంటారు వాస్తవమా కాదా అది ఎంతసేపు బ్రతికినా మీరు యాంకరింగ్ ధర్మంలో ఎలక్ట్రానిక్ మీడియా ధర్మంలో వాళ్ళు సన్యాస ధర్మంలో నేను సమాజం అంతా కూడా భావి తరాలను దృష్టిలో పెట్టుకొని బ్రతకండి ఈనాడు మనం చేసింది రేపటి తరాల కదా ఆచారం అవుతుంది ఏ మా పెద్దలు చేసినరా మేము తీసేయం దీనిలో అంటారు డైరెక్ట్ చేసేటప్పుడే ఆచితూచి చేయండి ఇంకోటి మన మీడియా ద్వారా అందరికీ నేను ఒక రిక్వెస్ట్ చెప్పండి ప్రకృతిని కాపాడండి ప్లీజ్ నిజంగా ఇది చాలా ప్రకృతిని కాపాడండి ప్రకృతిని కాపాడడంలో ఒక మంచి టిప్ చెప్తాను మీకు మీ పిల్లల పుట్టినరోజులున్నా మీ పుట్టినరోజులున్నా మీ పెద్దల యొక్క తద్దినాలున్నా దినకర్మలున్నా ఏదన్నా ఫ్రీ ప్లేస్ ఉంటే అది రోడ్డు పక్కన అక్కడిక్కడ కాకుండా ప్రతి ఒక్కరు ఒక పది చెట్లను నాటండి అవును అవసరం ఉంటే తప్ప చెట్లు కొట్టొద్దు అవసరం ఉంటే తప్ప కొండలు గుట్టలు పర్వతాల జోలికి వెళ్ళవద్దు అవసరం ఉంటే తప్ప ఆనకట్టలు కట్టవద్దు ఎక్కడికక్కడ నీళ్లను ఫ్లో చేసి పెట్టకండి విదేశాలలో ఉన్న ఆనకట్టలను కూల్చివేస్తున్నారు ఇప్పుడు చెరువులను పూడ్చకండి నదులని ఇబ్బంది పెట్టకండి కలుషితం చేయకండి నేచర్ మనకు సహజ సిద్ధంగా ఇచ్చినటువంటి అమృతతుల్యము వల్ల మనం పాడు చేసుకుంటే భావితరాలో బ్రతకలేము ఆల్రెడీ ఇప్పటికే చాలా పొల్యూషన్ అయిపోయింది ప్రకృతి చాలా పాడైపోయింది దానివల్ల అనారోగ్య పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి ఒక దౌర్భాగ్యం చెప్పనా నదులను దేవతలుగా పూజించే మన దేశంలో నదులన్నీ కలుషితమయ్యాయి నది యొక్క విలువ తెలియని దేశంలో అయితే ప్యూర్ ఉన్నాయి మళ్ళీ ఆ నీళ్లు తాగడానికి కూడా పనికిరావు ఇది దౌర్భాగ్యం భారతదేశంలో ఇలా కావడానికి కారణం ఏంటో తెలుసా సనాతన ధర్మం ఇంకా కూడా స్వతంత్రతను పుంజుకోలేదు అనుకుంటాను నేను సనాతన ధర్మానికి స్వేచ్ఛ లేదని అనుకుంటాను నేను ఉండగలిగితే ఈ నదులు ఎందుకు ఇట్లా కలుషితం అవుతాయి ఆ దేవాలయాల ఎందుకు దాడి జరుగుతుంది అవునండి జగదమ్మ నాకు ఒక అవకాశం ఏమని చెప్పండి అమ్మవారిని తప్పకుండా అండి కోరుకుందామందరం మీరు కోరండి నేను అడిగితే ఇవ్వట్లేదు అవునా మీ అంతటి సాధువులు అడిగితేనే ఇవ్వలేదు నేను అడిగితే ఇస్తుందంటారా నీకెందుకురా వెళ్ళా నువ్వు ఊక నాతోని జపం చేసుకొని కూర్చోరా అంటది అమ్మ అవును బహుశా మీ లాంటి వాళ్ళు అడిగితే ఇవ్వచ్చేమో నాకు గనక అమ్మవారి అవకాశం ఇస్తే నేను ఏం చేస్తానో తెలియక చెప్పండి గోవుని జాతీయ జంతువుగా ప్రకటిస్తాను సెకండ్ ఈ భారతదేశంలో ఉండేటటువంటి సహజ వనరులు జీవనదులు పర్వతాలు అరణ్యములనన్నిటినీ కూడా ధర్మమూర్తుల యొక్క ఆధీనంలో ఉండేటట్టుగా రాస్తాను ఎందుకంటే ధర్మమూర్తులకంతా దూరదృష్టి కలిగి ఉంటుంది నదుల్లో కలుషితాలు కలవనివారు చెట్లని కొండలి కొట్టనివ్వరు ఆపుతారు ఎందుకంటే పర్వతాలను పూజిస్తాం మనం చెట్లను పూజిస్తాం మనం నదులను పూజిస్తాం కాబట్టి వాటి జోలికి వీళ్ళు వెళ్ళనీయరు ప్రసిద్ధ పీఠాలు ఉన్నాయి శృంగేరి జగద్గురువులు ఉన్నారు పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉన్నారు ఆ ప్రదేశం అంతా కూడా వీరు ఆధీనము ఉంచేటట్టుగా నేను చట్టం తీసుకొస్తుంటే దీని అంతా నువ్వు కంట్రోల్ చేయాలని చెప్తుంటే ఇప్పుడు మీరు చేసే ఈ సాధనలు వీటన్నిటి వల్ల ఈ మార్పులు సాధ్యం కావంటారా హండ్రెడ్ సాధ్యం అవుతుంది కాకపోతే సామాజికమైన మర్యాదలు కొన్ని ఉన్నాయి కాబట్టి వెనకతలకు ఒక స్వామీజీ నాలాంటి స్వామీజీ ఒక యజ్ఞం చేసి యజ్ఞశక్తిని ధార పోసాడు లోక వినాశనం అవుగా కానీ అందులో వాళ్ళ శిష్యులు కూడా ఉన్నారు వాళ్ళు కూడా పోయారు అంత జ్ఞానం తెలిసిన తప్పు ఈ తపస్సులు మంత్రబలము మంత్రప్రయోగములు కూడా కొన్ని ధర్మాలతో చేయబడుతుంది కాబట్టి ఎలా చేద్దామన్నా అందులో అందరూ ఉంటారు ఉంటారు అది కదా వచ్చింది ముప్పు ముందు వెనక అది అది అశ్వత్మ గదా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు గాని వెనక్కి తీసుకోవడం తెలియదు ఆయన అట్లా బతికే ఉన్నాడు అంటారు నిజమేనా అండి మీరు ఒకవేళ హిమాలయస్ లో ఒక సిటీ ఉంది ఒక ప్లేస్ ఉంది అక్కడికి వెళ్తే ఆయనతో మీరు ఫోటో కూడా దిగవచ్చు సెల్ఫీ నిజమా మైనస్ సిక్స్టీ డిగ్రీస్ సెల్సియస్ లో చలి ఉంటుంది అక్కడ మైనస్ సిక్స్టీ ఒకవేళ వెళ్తామంటే కెమెరామెన్ మీరు వెళ్ళండి అది ఎలా సాధ్యపడుతుందంటారు దగ్గర లేరు అనడానికి అవకాశం లేదు సప్తరుషులు ఉన్నారు యోగ పురుషులు సిద్ధ పురుషులు మహావతార బాబాజీ ఉన్నారు ఇప్పటికి చాలా మంది యతీంద్రులు సిద్ధ పురుషులు ఉన్నారు లేరు అని మీరు కొట్టిపాడేయకూడదు ఎందుకంటే మీకు అనుభవం లేదు మీరు చూడలేదు మేము చూసాము కాబట్టి ఉన్నారని చెప్తున్నాము వాళ్ళని ఇక్కడ తీసుకొస్తామంటే తీసుకొస్తాము ఈ యొక్క తపోజ్వాలకు తట్టుకొని ఉండే శక్తి ఈ మానవాళికి లేదు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతుంటారు వాళ్ళు వస్తూ ఉంటే